ఎంత బాగుంది చూడు శివుని విగ్రహం. మొత్తం పాలరా అది మొత్తం పాలరాయితోటి వస్తున్న పెట్టారు శివుని. అడిగిపోతున్నావు శివాలయ గుట్ట మీద. ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి శివాలయం గుట్ట మీద అయితే. ఇక్కడ ఇక్కడ జేసీబీ గిట్ట నడుస్తుంది అక్కడ వెనక సైడ్. ఇదంతా మొత్తం అంతా పార్కింగ్ ప్లేసే. ఇదంతా మొత్తం పార్కింగ్ ప్లేసే, మొత్తం పార్కింగ్. శివాలయం గుట్ట మీద మొత్తం పార్కింగ్ ప్లేస్. ఇదేమో వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఇది. ఇదేమో ఎంట్రీ, మెయిన్ ఎంట్రీ, శివాలయం ఎంట్రీ దారి. దారి. ఇదంతా మస్తు మంచిగా కడుతున్నారు పార్కింగ్. అది మా మనుషుల మనుషులు ఆ దర్శనానికి పోవడానికి శివాలయంకు అంతా తడకలేసి కడుతున్నారు. కాళికాదేవి విగ్రహం ఇది. ఇంకా తయారు చేస్తున్నారు కాళికాదేవి విగ్రహాన్ని. వెంకటేశ్వర స్వామి గుడి. ఇదంతా ఇప్పుడు ఖాళీగా ఉంది కానీ ఫుల్ జనాలు ఉంటారు జాతర రోజు అయితే. శివుడు పార్వతి. చాలా బాగుంది శివుని విగ్రహము. ఇవన్నీ పోయినసారి ఇటు ఉన్నాయి కానీ అంత మంచిగా పెట్టలేరు. ఇప్పుడైతే బాగా డెకరేషన్ చేస్తారు, బాగా పెడుతున్నారు. ఈ పక్కనే శివుడు పార్వతి ఇద్దరు, శంకరుడు పార్వతి. ఇదంతా శివాలయం టెంపులే. లోపలైతే మొత్తం ఖాళీగానే ఉంది, ఇప్పుడైతే ఏం లేదు. శివాలయంకి అయితే beeramguda శివాలయంకి అయితే మేము వచ్చినాము. ఎందుకంటే ఇప్పుడు పదిహేను తారీఖు నాడు జాతర ఉంది, Sivalayam Jatara. అదే పనులు ఏ విధంగా జరుగుతున్నాయో ఏమో చూద్దామని చెప్పేసి వచ్చినాము. ఇప్పుడు పనులు అయితే బాగానే జరుగుతున్నాయి, బాగానే మంచిగానే జరుగుతున్నాయి పనులు అయితే, చాలా బాగా జరుగుతున్నాయి పనులు.
ఇవన్నీ షూటింగ్లు తీసేటప్పుడు పెడతారు ఈ అమ్మవారిని. ఇవన్నీ శివాలయం గుట్ట మీదనే ఉంటది. బోనాల పండుగ పెడతారు అమ్మ అమ్మవారిని అమ్మవారిలా అలంకరించి షూటింగ్ తీస్తారు. విగ్రహాలన్నీ ఇక్కడే ఉన్నాయి అన్నట్టు శివాలయం కూడా గుట్ట మీద. ఇదే శివాలయం గుట్ట. సన్లైట్ కనిపిస్తలేదు, ఎండ పొలం బాగా ఎండ కొడుతుంది కాబట్టి కనిపిస్తలేదు. ఇదే శివాలయం గుట్ట. జాయింట్ వీలు పిల్లలు ఆడుకునేటి అన్ని అయితే రెడీలు అవుతున్నాయి. అన్ని రెడీ చేస్తున్నారు, బాగా రెడీ చేస్తున్నారు అన్ని. ఇది పెద్ద గుండంలాగా చేసిర్రు. శ- శివాలయం గుట్ట మీదనే పెద్ద గుండం ఉంది. ఇది గుండం లోపల శివుని చూడు ఎంత బాగా కూర్చుని పెట్టిర్రు. ఇదంతా గుండామే, చాలా బాగుంది. అంటే పాలరాతితో చేసి కూర్చుండబెట్టినట్టుగా శివుని. ఎంత బాగుంది చూడు శివుని విగ్రహం. మొత్తం పాలరాతి, అది మొత్తం పాలరాయితోటి కూర్చుని పెట్టిర్రు శివుని. ఇదంతా గుండామే. ఇక్కడనేమో జాయింట్ వీల్ అన్ని అన్ని ఫిట్టింగ్ చేస్తారు. పెద్ద పెద్ద డీసీఎంలు వచ్చినాయి మొత్తం. మొత్తం గుండం చుట్టూ మొత్తం జాలి పెట్టేసిర్రు. మొత్తము లోపలి పోనీకైతే అవకాశం లేదు ఇప్పుడైతే మాకు. విగ్రహం చూడు ఎంత మంచిగా ఉంది. చుట్టుముట్టు జాలి పెట్టేసిర్రు అన్నట్టు ఈ గుండం చుట్టుముట్టు. అది గుండంలో ఎవరు వచ్చి గలీజ్ చేయొద్దు అని చెప్పేసి మంచి పవిత్రంగా ఉండాలని చెప్పేసి చుట్టుముట్టు జాలి పెట్టేసిర్రు. ఆ శివుడు మీకు కనిపిస్తుందని అనుకుంటా, అక్కడ కనిపిస్తుంది అది శివుడు. ఇదంతా జాయింట్ వీల్ గురించి ఫిట్ చేస్తారు. జాయింట్ వీల్ ఇంకా రెడీ కాలేదు. జాయింట్ వీల్ శివరాత్రి వరకల్లా జా- మొత్తం రెడీ అయిపోతుంది. ఆ, ఆ. ఇప్పుడైతే లోపల ఎక్కేసింది. ये टाइट करने का कितना टाइम लगता? ऐसा बहुत हार्ड वर्क है ना भैया, हार्ड वर्क है ना बहुत. జాయింట్ వీల్ అయితే ఇలా మొత్తం ఫిట్టింగ్ చేస్తారు. అది బ్రేక్ డాన్స్ చూడండి ఎంత బాగా ఎదిగేటట్టు తయారు చేస్తారు బ్రేక్ డాన్స్. అదేమో ఉయ్యాలలాగా ఊగేది, బాతుది ఉయ్యాలలాగా ఊగేది. ఎంత బాగా ఫిట్ చేస్తారు చూడు మొత్తం అంతా. ఇక్కడ మొత్తం ఆటలు ఆడుకునే ఆ- ఆటలాడే తయారు చేస్తారు ఇక్కడ మొత్తం. జాయింట్ వీలు, బ్రేక్ డాన్సులు, మళ్ళా ట్రైన్ పోయేది, మళ్ళా ఏంది అది అది నెమిలిలాగా ఉండి ఉయ్యాలు ఊగేది, అవన్నీ ఇక్కడే తయారు చేస్తారు మొత్తం. పాపం ఒక చెయ్యి లేదు అమ్మవారికి, ఒక చెయ్యి తీసేసినట్టు.
ఇవన్నీ దుకాణాలు వేస్తారు, మొత్తం దుకాణాలు వేస్తారు. శివరాత్రి రోజు అయితే మస్తు పబ్లిక్ ఉంటది. ఇది మొత్తం బోనాల పండుగకే పెడతారు కదా. మంచిగున్నాయా ఎల్లమ్మదేవి? ఏమి మాంకాలమ్మనా? ఏమి మాంకాలమ్మ. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. ఇవన్నీ తయారు చేసి పెట్టి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. శివాలయం గుడి గోపురం ఇది. సన్లైట్ మాత్రం సూపర్ గా వస్తుంది. సన్లైట్ ఇదంతా మొత్తం మొత్తం చాలా బాగుంది లొకేషన్ అయితే. పైకి చూస్తే మస్తు బాగుంది. మొత్తం అంతా ఇండ్లు మొత్తం. ఎట్లుంది ఇక్కడికైనా అక్కడ చూస్తే? బిల్డింగ్లది ఇక్కడ చూస్తే బాగుందా? ఇదంతా మనుషులు పోవడానికి, ఇవన్నీ తడకలన్నీ కట్టిన మనుషులు పోవడానికి. ఏమో కావచ్చు, ఫ్రీ దర్శనమే కావచ్చు. మొత్తం తడకలు కట్టి ఇక్కడికి శ్రీశైలంకు దారి ఉందనంగా అప్పుడు చెప్పంగా విన్నా, ఇదే కావచ్చు శ్రీశైలంకు దారి లోపలికి. ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది శివాలయం టెంపుల్ వెనకాల.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే గుడి మొత్తం అంతా ఇప్పుడే అన్ని మంచిగా చేస్తున్నారు కాబట్టి మామూలుగా తీసి పెట్టిన.
లైట్లతోటి సూపర్ లైట్లు వేసారు కాబట్టి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం లైట్లు వేసారు.
నెక్స్ట్ శివాలయం జాతర వీడియోలో కలుసుకున్నాము.
శివాలయం గుట్ట పైన మొత్తం లైట్లతోటి డెకరేషన్ చేసారు.
Bye bye.
చిన్న లైట్లతోటి డెకరేషన్ చేసారు. చాలా బాగా కొడుతుంది శివాలయం గుట్ట, కలర్ఫుల్ గా కొడుతుంది లైట్లతో. పార్కింగ్ ప్లేస్ మొత్తం లైటింగ్ పెట్టేసారు. పార్కింగ్ ప్లేస్లలో మొత్తం మొత్తం పార్కింగ్ ప్లేస్.